హాయ్ అందరికీ, ఈరోజు ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏం లేదు, నిన్న బడంగపేట వినాయకుని దగ్గరికి వెళ్ళాను కదా, బాలాపూర్ కూడా వెళ్దాం అనుకున్నాను. కానీ నైట్ ఫుల్ జనాలంట అసలుకి. ఎందుకంటే నేను ఇంత ముందుకు పోయిన సంవత్సరం వెళ్ళాను అనమాట ఈ బాలాపూర్ గణపతి దగ్గరికి. ఎంత రష్ అంటే ఆ రష్ ఇప్పుడు మొన్న ఇప్పుడు ఇవన్నీ పెట్టారా ఐరన్ రాడ్స్ అవన్నీ, అసలుకి అప్పుడు ఐరన్ రాడ్స్ లేవు ఏం లేవు అనమాట. ఫుల్ జనాలు అసలు తోపులాట ఉండే అనమాట. ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి మార్నింగే స్నానం చేసేసి ఒక సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ వరకు అక్కడికి వెళ్ళాను. అసలుకి జనాలే లేరండి. ఎగ్జి ఎంట్రన్స్లో నుంచి ఎగ్జిట్ కావచ్చు, ఎటు నుంచి అయినా టూ త్రీ టైమ్స్ కూడా వెళ్ళి చూసేసి రావచ్చు అనమాట. ఎంత బాగుందంటే నిజంగా నేను స్వర్ణగిరి వెళ్ళానా ఏంది, స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళి యూస్ చేసేస్తున్నానా ఏంటి అన్నంత బాగుంది అసలుకి. మొత్తం స్వర్ణగిరి టెంపుల్ని యాజ్ టీజ్గా దిం దించేశారనమాట. అయితే నేను ఇంతకుముందుకు వెళ్ళినప్పుడు బాలపూర్ బాలపూర్ గణేష్ చిన్నగా అనిపించాడండి నాకు, ఎందుకో ఇదే పెద్ద అనిపించింది. కానీ ఈసారి వెళ్ళినప్పుడు చాలా దగ్గరగా వెళ్ళి లోపలికి వెళ్ళి మరీ చూసాను అనమాట. ఎంత బాగా ఉందంటే అసలుకి చాలా బాగుందండి. చా చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు అసలుకి. మీరు అంత ప్రశాంతంగా చూడాలి అని అనుకుంటే మాత్రము నేను అందరికి చెప్పే సజెషన్ ఒకటే ఒకటి ఏంటంటే, మీకు కొంచెం రిస్క్ అయినా సరే పర్లేదు కానీ పొద్దున్నే హడావిడిగా పొద్దున్నే రెడీ అయ్యి మార్నింగ్ వెళ్ళేసి బెటర్ ఏమో అనుకుంటున్నా. ఎయిట్ నైన్ నైన్ వరకు కూడా జనాలు ఉండరనే అనుకుంటున్నాను నేనైతే. నేను మా మామూలుగా సెవెన్ ఫిఫ్టీన్కి అట్లా వెళ్ళేసి సెవెన్ థర్టీ వరకు బయటకు వచ్చేసాను. సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ వరకు వచ్చేసాను. ఎంత బాగా అయిందో దర్శనం అయితే, ఎంతసేపు ఉన్నానో అక్కడైతే మంచిగా అనిపించింది. తర్వాత మన లడ్డు లడ్డు ఫేమస్ కదా బాలాపూర్కి, అది సిల్వర్ దాంట్లో పెట్టారండి. అసలుకి ఎంత బాగా అనిపించిందో ఆ లడ్డుని చూడడం. నేను అంత దగ్గరికి వెళ్ళి లడ్డు కూడా చూడడము ఇదే మొదటిసారి చూసాను. కానీ ఎప్పుడు దొబ్బు దొబ్బుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు అనమాట అక్కడ నుంచి. కానీ ఈసారి ఇంత దగ్గరగా గణపయ్యని చూడడం, ఆ చెవులు ఇలా ఇలా కొట్టుకుంటే నిజంగానే వచ్చి మనకు ఆశీర్వాదం ఇస్తుండ గణపయ్య అన్నంత బాగా అనిపించిందండి అసలుకి. అయితే నేను లడ్డు చూసాను. అది ఇప్పుడు సిల్వర్ ప్రైస్ ఎలాగో పెరుగుతుంది కానీ ఆ సిల్వర్ బౌల్లో పెట్టి ఇస్తున్నారు. పోయినసారి laddu thirty lakhs one thousand ఏమో పోయిందంట. మరి ఈసారి ఎంత పోతుందో వెయిట్ అండ్ సీ. అండ్ ఇంకా కొంచెం దర్శనం చేసుకొని బయటికి రాగానే ఇంకా వెంకటేశ్వర స్వామి దగ్గర కొంచెం చిన్న ఫొటోస్ దిగేసి ఇంకా చిన్నగా అవన్నీ చూసుకుంటూ బయట కూడా మళ్ళీ ఇంకోసారి చూసుకుంటూ ఇంకా ఎగ్జిట్ అయ్యామండి. చాలా బాగుంటుంది తెలుసా అండి. ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. ఇంకా మ్యాక్సిమం ఉంటే టూ డేస్, ఈ ఈరోజు రేపు అంతే ట్రై చేయడానికి. నాకు తెలిసి ఫ్రైడే రోజు కొంచెం బిజీ బిజీగానే ఉంటుండొచ్చు. అందరు వెళ్ళి చూడాలని అనుకుంటున్నాను. Thank you so much అందరికీ. బాయ్ బాయ్. జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్.
జై.